ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. వాతావరణంలో వచ్చే మార్పుల పరిష్కారానికి సమిష్టి కృషి అవసరమని ఉపరాష్టపతి జగదీప్ ధన్కర్ అన్నారు. మరో 3 వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా ఈ రోజు ప్రారంభించారు. పోషణ్ మాహ్ ఎడిషన్ పోషకాహార లోపాన్ని నిర్మూలించేందుకు దోహదపడుతుందని కేంద్ర మహిళా శిశు అభివృద్ది శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. అస్నా తుఫాను రానున్న 24 గంటల్లో ఈశాన్య అరేబియా సముద్రం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక వార్తల వివరాలు. వాతావరణంలో వచ్చే మార్పుల పరిష్కారానికి సమిష్టి కృషి అవసరమని ఉపరాష్టపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఈ రోజు ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లోని Indian Institute of Petroleum Council of Scientific and Industrial Research శాస్త్రవేత్తలు, ఫ్యాకల్టీ సభ్యులు, విద్యార్థులను ఉద్దేశించి ఉపరాష్టపతి మాట్లాడుతూ క్లీన్ ఎనర్జీ సుస్థిర భవిష్యత్తుకు అవసరమని పేర్కొన్నారు. వాతావరణంలో మార్పులు, జీవ వైవిధ్య నష్టం, సహజ వనరుల క్షీణత వంటి సవాళ్లను ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటోందని అన్నారు. అంతకుముందు డెహ్రాడూన్లోని CSIR Indian Institute of Petroleum క్యాంపస్లో ఉపరాష్టపతి మొక్కలు నాటారు. ఎన్నో సంవత్సరాలుగా నెలకొన్న సమస్యలకు పరిష్కారం చూపడంలో భారతీయ రైల్వే ఎంతో పురోగతి సాధించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. లక్నో మేరఠ్, మదురై బెంగళూరు, చెన్నై నాగర్కోల్ మధ్య 3 వందే భారత్ రైళ్లను ఈ రోజు జెండా ఊపి ప్రారంభించారు. ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా జరిగిన ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ సమాజంలోని అన్ని వర్గాల వారికి సౌకర్యవంతమైన ప్రయాణం అందించటమే భారతీయ రైల్వే లక్ష్యమని అన్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాలను చేరుకోవడానికి దక్షిణాది రాష్ట్రాలు వేగంగా వృద్ది చెందటం కీలకమని పేర్కొన్నారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు పెంచిన బడ్జెట్ కేటాయింపుల వల్ల దక్షిణాదిలో రైలు రవాణా మరింత బలోపేతం అవుతుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
हाई स्पीड ट्रेनों के आने से लोगों में अपने व्यापार और रोजगार को, अपने सपनों को विस्तार देने का भरोसा जगता है। आज देश भर में 102 वंदे भारत रेलवे सेवाएं संचालित हो रही हैं। अब तक 3 करोड़ से ज्यादा लोग इन ट्रेनों से यात्रा कर चुके हैं। ये संख्या वंदे भारत ट्रेनों की सफलता का सबूत तो है ही, ये आकांक्षी भारत की आकांक्षाओं और सपनों का प्रतीक भी है।
దేశ అత్యున్నత న్యాయస్థానం భారత ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలోపేతం చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సుప్రీంకోర్టు 75 ఏళ్ల వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని న్యాయ వ్యవస్థపై ఈ రోజు జరిగిన ప్రత్యేక సదస్సులో ప్రధానమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవస్థల పట్ల గౌరవాన్ని, విశ్వాసాన్ని సుప్రీంకోర్టు నెలకొల్పిందని ప్రశంసించారు. జాతీయ ప్రయోజనాలు, దేశ సమగ్రతను అత్యున్నత న్యాయస్థానం ఎప్పుడూ కాపాడుతుందని పేర్కొన్నారు. భారత న్యాయ వ్యవస్థ 140 కోట్ల మంది దేశ ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందని, అలాగే మహిళలపై జరిగే నేరాలకు సత్వరమే తీర్పులు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుప్రీంకోర్టు 75 సంవత్సరాల స్మారక చిహ్నం, స్టాంప్, 75 రూపాయల నాణెంలను విడుదల చేశారు. ఈ ప్రత్యేక సదస్సులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, ఇతర న్యాయమూర్తులు పాల్గొన్నారు. హర్యానా రాష్ట శాసనసభ ఎన్నికల తేదీని కేంద్ర ఎన్నికల సంఘం సవరించింది. అక్టోబరు 1న పోలింగ్ నిర్వహించాల్సి ఉండగా అక్టోబర్ 5వ తేదీకి మార్చింది. అక్టోబరు 4న ఓట్ల లెక్కింపు చేపట్టాలని తొలుత నిర్ణయించగా జమ్మూ కశ్మీర్తో పాటే అక్టోబరు 8న ఫలితాలు వెల్లడించనున్నారు. బిష్నోయ్ కమ్యూనిటీ నుంచి వచ్చిన వినతి మేరకు ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. హర్యానాలో 90 శాసనసభ స్థానాలకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు జమ్మూ కశ్మీర్లో నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఆ రాష్ట శాసనసభ స్థానాలు 90కి పెరిగాయి. సెప్టెంబరు 18, 25, అక్టోబరు 1వ తేదీలో మూడు దశల్లో పోలింగ్ జరగనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పోషణ్ మాహ్ ఎడిషన్ పోషకాహార లోపాన్ని నిర్మూలించేందుకు దోహదపడుతుందని కేంద్ర మహిళా శిశు అభివృద్ది శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. ఈ రోజు గుజరాత్లోని గాంధీనగర్ మహాత్మా మందిర్లో 7వ విడత రాష్ట్రీయ పోషణ్ మాహ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సాధికార మహిళలు, బాలికలతోనే భారత్ అభివృద్ది చెందుతుందని అన్నారు. మహిళా నాయకత్వ అభివృద్దికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు, బాలికల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నపూర్ణాదేవి పేర్కొంటూ,
विकसित भारत के संकल्प की सिद्धि में महिला सशक्तिकरण के महत्व को भी समझते हुए वुमेन लेड डेवलपमेंट पर विशेष ध्यान दिया है और इस बार के केंद्रीय बजट में महिलाओं एवं किशोरियों से संबंधित परियोजनाओं के लिए लगभग 3 लाख करोड़ रुपए से ज्यादा का प्रावधान किया गया है। साथियों, महिलाओं को सशक्त बनाना, उन्हें सुरक्षित वातावरण देना भारत सरकार की सर्वोच्च प्राथमिकता है और महिलाओं की सुरक्षा सुनिश्चित करने के लिए भारत सरकार द्वारा कई ठोस कदम उठाए गए हैं, परंतु इसका लाभ उठाना और इन योजनाओं का कार्यान्वयन राज्य सरकारों का भी दायित्व है।
అరేబియా సముద్రంలో తీవ్ర అల్పపీడనంగా ఏర్పడిన అస్నా తుపాను రానున్న 24 గంటల్లో ఈశాన్య అరేబియా సముద్రం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. గత 24 గంటల్లో గుజరాత్లోని కచ్లో భారీ వర్షాలు కురిశాయి. ఇదిలా ఉండగా ఒడిశా, ఛత్తీస్గఢ్, కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, కోస్తా కర్ణాటకలోని పలు ప్రదేశాల్లో ఈ రోజు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. వచ్చే 7 రోజుల్లో మధ్యప్రదేశ్, తెలంగాణ, కేరళ, పుదుచ్చేరిలోని మహే జిల్లా, కోస్టల్ కర్ణాటక, మహారాష్టలో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అలాగే నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, అండమాన్ నికోబార్ దీవులు, ఒడిశా, జమ్మూ కశ్మీర్, లద్దాఖ్, గిల్గిత్, బలూచిస్తాన్, ముజఫరాబాద్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, తూర్పు రాజస్థాన్లలో రానున్న 7 రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఆ శాఖ వెల్లడించింది. ఉపాధి కల్పనకు దోహదపడేలా దేశవ్యాప్తంగా ఖాదీని విస్తృతంగా ప్రచారం చేయాలని కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి జీతన్ రామ్ మాంఝీ ఉద్ఘాటించారు. ఖాదీ మహోత్సవ్ 2024పై ఢిల్లీలో ఈ రోజు కేంద్ర మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో ఖాదీని ప్రోత్సహించేందుకు ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ అక్టోబర్లో ఖాదీ మహోత్సవ్ను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ఖాదీ వస్త్రాలను ధరించేలా ప్రజలను ప్రోత్సహించేందుకు ఈ మహోత్సవ్ ఉపయోగపడుతుందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం యువత కృషి చేయాలని పర్యావరణ, అటవీ శాఖల మంత్రి భూపేందర్ యాదవ్ కోరారు. ఈ రోజు ఐఐటి ముంబైలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వ్యర్థాలను తగ్గించడం, ఈ వ్యర్థాలను నిర్వహించడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్లను నివారించడం, నీటిని, శక్తిని ఆదా చేయటం, ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించటం, అలాగే స్థిరమైన ఆహార వ్యవస్థలను అభివృద్ది చేయడం వంటి 7 కీలక రంగాలపై దృష్టి సారించాలని అన్నారు. అంతకుముందు ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా మొక్కను నాటారు. ప్యారిస్ పారాలింపిక్స్ లో భాగంగా మహిళా షూటర్ రుబీనా ఫ్రాన్సిస్ కాంస్య పతకం సాధించింది. ఈ రోజు 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ SH1 ఫైనల్లో 211.1 స్కోరు చేసి మూడవ స్థానంలో నిలిచింది. ఇరాన్కు చెందిన జవనార్మీ సారే 236.8 స్కోరుతో స్వర్ణం సాధించింది. తుర్కియాకు చెందిన ఐసెల్ ఓజ్గాన్ 231.1 స్కోరుతో రెండవ స్థానంలో నిలిచి రజతం దక్కించుకుంది. తాజాగా రుబీనా పతకం గెలవడంతో భారత్ పతకాల సంఖ్య 5కు చేరింది. నిన్న షూటింగ్లోనే అవనీ లేఖరా స్వర్ణం, మనీష్ నర్వాల్ రజతం, మోనా అగర్వాల్ కాంస్య పతకాలు సాధించిన సంగతి తెలిసిందే. మహిళల 100 మీటర్ల పరుగులో ప్రీతిపాల్ కాంస్యం గెలిచింది.
దేశీయంగా ఉత్పత్తి అయ్యే ముడి చమురుపై పన్నును టన్నుకు 2,100 రూపాయల నుంచి 1,850 రూపాయలకు కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఈ తగ్గింపు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినట్టు ఒక అధికారిక ప్రకటనలో పేర్కొంది. డీజిల్, ఏవియేషన్ టర్బైన్ ఇంధనం ఎగుమతిపై పన్నును యథాతథంగా ఉంచింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాతావరణంలో వచ్చే మార్పుల పరిష్కారానికి సమిష్టి కృషి అవసరమని ఉపరాష్టపతి జగదీప్ ధన్కర్ అన్నారు. మరో 3 వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా ఈ రోజు ప్రారంభించారు. పోషణ్ మాహ్ ఎడిషన్ పోషకాహార లోపాన్ని నిర్మూలించేందుకు దోహదపడుతుందని కేంద్ర మహిళా శిశు అభివృద్ది శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. అస్నా తుఫాను రానున్న 24 గంటల్లో ఈశాన్య అరేబియా సముద్రం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.